సార్, పూణే ధార్వాడలో ఉందండి ఫ్యాక్టరీ వచ్చేసరికి. ధార్వాడలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉందండి. సో అక్కడ నాలుగు అసెంబ్లింగ్లు ఉన్నాయి, ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉందండి. చాలా ధార్వాడ అనేది ఇండస్ట్రీ ఏరియా. సో మనకు అక్కడ కంప్లీట్ పా పార్ట్స్, ఒక్కొక్క పార్ట్ ఏ విధంగా స్క్రూ కాడ నుంచి మనం ఏది తయారు చేస్తున్నారు ఏంటి అని మనం చూడొచ్చు. కాబట్టి మోటార్ వచ్చేసరికి మనం బోస్ కంపెనీలతో టైఅప్ అయి ఉండండి. ఇంటర్నేషనల్లోనే ఎలక్ట్రానిక్లో బోస్ కంపెనీ అనేది చాలా పెద్దది. వాళ్ళు మనకు ఎలక్ట్రిక్ బ్యాటరీ తయారు చేసిస్తున్నారు, మోటార్ తయారు చేసిస్తున్నారు. బ్యాటరీ వచ్చేసరికి మనకు రేడాన్ అని చెప్పేసి ఇంతమంది మనకు కలిసారు. సో బ్యాటరీ అనేది కూడా ఫైర్ ప్రూఫ్, వాటర్ ప్రూఫ్ ఎవరు చేయలేదు, లిథియం అయాన్ అని చెప్పేసి. మీకు ఇంకో గొప్ప విషయం చెప్తాను. ఇప్పుడు అందరికీ ఒక అపోహ ఉంది, ఈ ఎలక్ట్రిక్ బండి కొనాలంటే బ్యాటరీ మళ్ళీ బ్యాటరీ కాస్ట్ ఎక్కువ అయితే బండికి లక్ష రూపాయలు పెడితే మళ్ళీ బ్యాటరీకి ఎనభై వేలు పెట్టాలి. ఈ విధంగా అందరికీ అపోహ ఉంది. కానీ మా దాంట్లో అలా కాదండి. మేము లిథియం అయాన్ అని చెప్పేసి దీంట్లో బ్యాటరీలో సెల్స్ వాడతాం. ప్రతి బ్యాటరీలో ఒక ముప్పై ఐదు సెల్స్ ఉంటాయి, ముప్పై ఐదు నుంచి వంద సెల్స్ ఉంటాయి. బ్యాటరీ కెపాసిటీని బట్టి సెల్స్ పెరుగుతుంటాయి, యావరేజ్ మైలేజ్ని బట్టి పెరుగుతూ ఉంటాయి. దీనికి మూడు సంవత్సరాల గ్యారంటీ, ఎనిమిది సంవత్సరాల లైఫ్ ఉందండి. ఈ ఎనిమిది సంవత్సరాల లైఫ్ తర్వాత కూడా ఒకవేళ మాది రెండు వందల కిలోమీటర్లు వచ్చే మైలేజ్ బండి, రెండు వందల కిలోమీటర్లు వచ్చే మైలేజ్ బండి ఒక ఎనిమిది సంవత్సరాల తర్వాత నూట డెబ్బైకో నూట ఎనభైకో పడిపోయింది అనుకోండి, మనం షోరూమ్కి వెళ్ళిపోతే మెకానిక్ రెడీగా ఉంటారు. ప్రతి షోరూంలో మెకానిక్లు ఇద్దరు ఉంటారండి. మెకానిక్ చెక్ చేసి మన బ్యాటరీలో ఎన్ని సెల్స్ ఖరాబ్ అయినాయో ఆ సెల్స్ మాత్రమే పీకేస్తాడు, మళ్ళీ కొత్త సెల్స్ పెడతాడండి. ఒక ఒక సెల్కు మూడు నుంచి నాలుగు వందలు ఛార్జ్. అంటే ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా మనం ఒక రెండు మూడు వేలతోటి మన బండిని మళ్ళీ కొత్తగా న్యూ షోరూమ్ కండిషన్లో చేసుకోవచ్చండి. సార్, ఇక్కడ చాలా నిదర్శనాలు ఉన్నాయండి. ఎంతోమంది జీవితాలు మారిన వాళ్ళు ఉన్నారు. ఒక నాలుగు వందల మంది కోటీశ్వర్లు అయ్యారండి. ఒక ఆటో డ్రైవర్ రాములు అని నల్గొండలో, ఒక దాసు అని కానిస్టేబుల్ నల్గొండ సూర్యాపేట, వరంగల్లో ప్రవీణ్ అని, విష్ణువర్ధన్ గారు అని ఒక వన్ ఇయర్లోనే వాళ్ళు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఒక వన్ ఇయర్లో ఒక పన్నెండు నెలల కాలంలో రెండు కోట్ల పదహారు లక్షలు, రెండు లక్ష రెండు కోట్ల పది లక్షలు. సో మా ఇంటి పక్కనే రచ శ్రీనివాస్ గారు ఉంటారండి. అతను చేరి మూడు సంవత్సరాలు అవుతుంది, ఒక ఐదు కోట్ల పదహారు లక్షలు తీసుకున్నారండి. సో ఇది అంటే బండిని రీ నెట్వర్క్ సిస్టంలో, ఇది నెట్వర్క్ మార్కెటింగ్ గురించి తెలిసిన వాళ్ళైతే చాలా ఈజీగా దీంట్లో ప పరిగెడతారు. సో మనం మనకు బండి తీసుకోవాలండి ఫస్ట్. మనం బండి మారితే మన బతుకు మారుతుందండి. దీంట్లో change your bike, change your life, ఇదే కాన్సెప్ట్. దీంట్లో ఏడిఎంఎస్ అనేది change your life bike, change your life. మీరు బండి తీసుకుంటే మీ లైఫ్ను ఇది ఏడిఎంఎస్ మారుస్తుందండి. సో ఇక్కడ అంటే మొట్టమొదటిసారిగా హైదరాబాద్లో ఎక్స్పో పెట్టడం జరిగింది. సో మా కంపెనీ వాళ్ళు కూడా ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ చాలా స్టోర్స్ ఉన్నాయి, ఈవీ కంపెనీలు చాలా వచ్చాయి. కానీ ఇక్కడ ఇన్ని రకాల బండ్లు కూడా ఎవరి దగ్గర లేవు. మీరు చూస్తే బయటికి చూస్తే ఎవరి దగ్గర మూడు నాలుగు బండ్లు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ ఒక మా దగ్గర ఒక ఇరవై ఐదు బండ్లు కనబడుతున్నాయి లైవ్గా. మళ్ళీ లైవ్గా మేము మోటార్ని బ్యాటరీని నీళ్ళలో పెట్టి చూపెడుతున్నాము. అట్లాగే ఇది నెట్వర్క్ ఉండడం వల్ల మా లీడర్స్ అందరూ కూడా ఎక్కడెక్కడ నుంచో ఇంతమంది వస్తున్నారు. ఇప్పుడు పొద్దు నుంచి చూస్తే ఇక్కడికి ఇప్పటికే ఒక రెండు వేల మంది పైన మా ఏడిఎంఎస్ విజిట్ చేసి వెళ్ళారు, మా కంపెనీ వాళ్ళు కానీ ప్రేక్షకులు కానీ. సో ఈ ఆధారణ చూస్తే మీకు అర్థమైపోతుంది ఈ ఎక్స్పోలో నెంబర్ వన్ ఏది అంటే ఏడిఎంఎస్, నెంబర్ వన్ ఏది అంటే ఏడిఎంఎస్. అదే.